Hi friends, how are you all? Welcome back to my channel Saritha creations and vlogs. ఈరోజు మనం బీరకాయ ఇంకా మెంతికూర వేసి కర్రీ చేద్దామండి. మెంతికూరను ఇలా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఒక బాక్స్లో మెంతికూరను వేర్లు తీసేసి పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నేను తెచ్చి 10 డేస్ పైనే అవుతుంది, ఫ్రెష్గా ఉందండి. ఇప్పుడు మనం బీరకాయ కూర చేద్దామండి. దానికోసం పోపు పెట్టుకోవాలి. పోపు దినుసులు వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మెంతికూర వేసుకోవాలండి. మెంతికూరను బాగా వేయించుకోవాలండి. మెంతికూర ఎంత బాగా వేగితే ఫ్లేవర్ఫుల్గా అంత బాగుంటుంది కర్రీ, మాడనివ్వకూడదండి. ఇప్పుడు మెంతికూర వేగిపోయిందండి. దీంట్లో బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా మగ్గిపోతుందండి. మీరు బీరకాయ తొక్కను ఏం చేస్తారండి, పడేస్తారా? నేనైతే చట్నీ చేశాను. ఎలా చేశానో నెక్స్ట్ వీడియో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసి ట్రై చేయండి. బీరకాయ తొక్కలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలా ఫైబర్ కంటెంట్ ఎక్కువ కూర ఉన్న కూరగాయలు తింటే చాలా మంచిదండి. దీంట్లో సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా మగ్గించుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. ముక్కలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఈ పేస్ట్ అనేది మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. ఈ ప్లేస్లో పేస్ట్కి బదులుగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న బాగుంటుంది కర్రీ. వేసుకొని బాగా మగ్గనివ్వాలండి. కారం మొత్తం ముక్కలకు పట్టేలాగా ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. ఇప్పుడు మగ్గిపోయిందండి. ఇలానే తిన్నా బాగుంటుంది, లేదంటే గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రేవీ కోసం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సమ్మర్ సీజన్ స్టార్ట్ అయింది కదండి, ఫ్రైలు ఎక్కువ తినలేం కదా, ఇట్లా కొంచెం గ్రేవీగా చేసుకుంటే బాగుంటుందని నేను గ్రేవీలాగా చేశాను.
గ్రేవీ ఉడికిన తర్వాత దీంట్లో ధనియా పౌడర్, ఇంకా నేను కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేశానండి. మీకు కొబ్బరి పొడి ఇష్టం లేకపోతే నువ్వుల పొడి కానీ పల్లీ పౌడర్ కానీ యూజ్ చేసుకోవచ్చు. ఏది యూజ్ చేసినా బాగానే ఉంటుంది. ఇవి మసాలాలు కొంచెం ముక్కలకు పట్టేంత వరకు ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. అంతే అండి. సాల్ట్ సెట్ చేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా హెల్దీ అండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, కర్రీ అయిపోయింది. Thank you for watching అండి. నా వీడియోలో సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.